నా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా BNS TV తరపున నమస్తే. నేను మీ శంకర్. మిత్రులారా, ఏం లేదు, చిన్న సలహా. ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి సుఖశాంతులతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలన్నదే మా BNS TV యొక్క కల. అయితే మిత్రులారా, గత 15 రోజుల కింద భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడం జరిగింది. దానివల్ల ఏదైతే మనకు నీళ్లు, వాటర్ కొత్తగా రావడం జరిగింది, దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ స్వీకరిస్తున్నారు. అదేవిధంగా భైంసాలో ఉన్నటువంటి డ్యామ్ ద్వారా కావచ్చు, మీ గ్రామాలలో ఉన్నటువంటి వివిధ బోర్ పంపులలో ఉన్న నీళ్లు కావచ్చు, అదేవిధంగా లేదా అక్కడ ఉన్నటువంటి చెరువుల ద్వారా కావచ్చు, మిషన్ భగీరథ ద్వారా వచ్చే నీళ్లు కావచ్చు. మిత్రులారా, ఇవి ఫ్రెష్గా వస్తున్నటువంటి వాటర్ కాబట్టి ఖచ్చితంగా దీనివల్ల కొన్ని, అంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు, అంటే ఏదైతే వైరల్ ఫీవర్ అంటున్నామో దాని ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆ నీళ్లను వేడి చేసి తాగాల్సిందిగా మనవి. అంతేకాకుండా మిత్రులారా, మీ చుట్టుపక్కల, ఇంటి చుట్టుపక్కల గడ్డి కానీ అదేవిధంగా చెత్త చెదరం లేకుండా చూసుకోండి. అంతేకాకుండా గుంతలు ఉంటే మీ చుట్టుపక్కకు ఖచ్చితంగా దాన్ని పొడి చేయండి. అదే విధంగా మీ ఇంట్లో లేదా టైర్లలో, పాత సామాన్లలో ఒకవేళ నీళ్లు నిల్గా ఉండి దాంట్లో దోమలు బాగా విపరీతంగా పెరిగి అవి మీకు కుట్టడం ద్వారా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా తొలగించాల్సిందిగా మనవి మిత్రులారా. అంతేకాదు మిత్రులారా, ఖచ్చితంగా మీ ఇంటికి దోమ తెరలను పెట్టుకోండి, దోమలు రాకుండా. వీలైతే వేరే ఏదన్నా దోమలు రాకుండా ఇంకా ఆల్అవుట్ లాంటిది కూడా వాడాల్సిందిగా కోరుతున్నాం. ఫ్యాన్ ఖచ్చితంగా పెట్టుకోండి మిత్రులారా. దోమలు కుట్టడం వలన ఈ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ విపరీతంగా వస్తున్నాయి. అంతేకాదు మిత్రులారా, ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే నాలాలు ఉన్నాయో దాంట్లో మున్సిపాలిటీ నుంచి కావచ్చు లేదా గ్రామ పంచాయతీ నుంచి స్ప్రే చేపియండి, దాన్ని క్లీన్ ఉంచే విధంగా చేయండి. అంతేకాదు మిత్రులారా, ఏదైతే ఇప్పుడు మనకు పొద్దున వండింది వంట ఉంటుందో దానిపైన కప్పు ఖచ్చితంగా కప్పేటట్టు చూడండి. అదేవిధంగా వీలైనంత మీరు వేడి అన్నాన్ని, వేడి కర్రీస్ని, కూరలను తినడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. కొద్దిగా మటన్, చికెన్ను తగ్గించండి. అంతేకాకుండా స్వీట్లను కూడా తగ్గించండి. ఆ మిత్రులారా, ఏదైతే మనకు దోమలు, ఈగలు వాలడం వల్ల కూడా ఈ వ్యాధులు అనేది విపరీతంగా పెరుగుతున్నాయి. ఇంట్లో ఎవరికైనా జ్వరం వస్తే వెంబడే ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్ లేదా మీకు సంబంధించిన హాస్పిటల్లో చూపించండి మిత్రులారా. ఎందుకంటే ఇంట్లో ఒకళ్ళకి జ్వరం వస్తే ఖచ్చితంగా ఆ జ్వరం నలుగురికి పాకుతున్నది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించండి. వెంబడే మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, మీకు తోచిన దగ్గర బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోండి. ఇంట్లో పారాసెటమాల్, డోలో, సర్ది దగ్గుకు సంబంధించిన ట్యాబ్లెట్లను కూడా ఎక్కువ మొత్తంలో అక్కడ వాడడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. ప్రతి ఒక్కళ్ళు ఈ జాగ్రత్తలను పాటిస్తూ మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాల్సిందిగా మనవి.